కాబట్టి ఎప్పుడైనా ఒక ఋషి చెప్పారు అంటే అది నమ్మి, శాస్త్రాన్ని నమ్మి ఫాలో అయిపోవాలి అంతే అనమాట. అట్లా గుడ్డిగా ఫాలో అయిపోతే దాన్నే శ్రద్ధ అని అంటారు అంటున్నారు. ఇప్పుడు ఈమె రాధిక, అనంతపురం రాధిక ఏం చేస్తా ఉంది, గురువారం రాగానే వెంటనే ధీరమాత పెట్టేసుకుంటా ఉంది. అందరికీ చెప్తున్నాం పెట్టుకోండి పెట్టుకోండి అని. ఎవరో ఒకరిద్దరు, సుధా ఎప్పుడు పాపం పెట్టుకుంటా ఉంది కుదిరినప్పుడు, రూప పెట్టుకుంటా ఉంది, ఇట్లా ఎవరో కొంతమంది పెట్టుకుంటా అన్నారు. రాధిక వీళ్ళు కూడా పెట్టుకుంటున్నారు, హైదరాబాద్ రాధిక వీళ్ళు కూడా. కాబట్టి అంటే ఒక శ్రద్ధ రాధిక, అనంతపురం రాధిక దగ్గర మాత్రం ఆ శ్రద్ధ కనిపించింది. ఆమెను చూసి నేను తర్వాత పెట్టుకుంటున్నాను చెప్పాలంటే. అంటే గురువారం అనేది గుర్తు చేస్తూ ఉంది అమ్మాయి. అంటే మొన్న ఏమనింది, అక్క ఒక్కరు బాగుపడినా మంచిదే కదా, ఒక ఫ్యామిలీ బాగుపడినా మంచిదే కదా మన వల్ల అని. కాబట్టి అట్లా నేను చెప్పింది నమ్మింది అమ్మాయి. ఎందుకంటే నాకు మా గురువు గారు చెప్పారు కదా, అమ్మ ఇదొక్క కార్యక్రమం చేయండి అమ్మా, ఇంకేమీ అక్కర్లేదు, మీరు సమాజాని కోసం చేయాల్సింది అని శితికంఠానంద మహారాజ్ గారు చాలా ఇదిగా చెప్పారు. చెప్పినప్పుడు ఏంటి, గురువులు చెప్పింది నేను ఎప్పుడు కూడా తూచా తప్పకుండా పాటించాలని అనుకుంటాను అనమాట. వాళ్ళే పెద్ద పెద్ద వాళ్ళు ఎంతో సాధన చేసినటువంటి మహాపురుషులు కదా, వాళ్ళు చెప్పింది తప్పేలా అవుతుంది. అందుకే నాకు యాక్చువల్గా గ్రామాలను ఉద్ధరించాలి అనేటువంటి పిచ్చి ఉన్నింది, అది చెప్పాను స్వామీజీ వారికి తెలుసు అది. అంటే ఏమన్నారు, అమ్మ గ్రామాలు ఇప్పుడు అప్పుడున్నట్టు లేవమ్మా, నువ్వు దాని ఆ ఆలోచన మానుకుని ఫస్ట్ ఈ ఆరిజన్ని ప్రోగ్రాము ధీరమాత పద్ధతులు చేసేసేయి, ఆధ్యాత్మిక పద్ధతిలో వెళ్ళాలి ఈ ప్రోగ్రాము, నువ్వు చేయగలవు, నువ్వు చేయమ్మా అని ఆశీర్వదించారు. కాబట్టి ఎంతో చేతనైనంత చేస్తూ ఉంటే ఇప్పుడు మెల్లగా విహెచ్పి ద్వారా, ఆర్ఎస్ఎస్ ద్వారా చేసే అవకాశాలు కూడా భగవంతుడు ఇస్తున్నాడు. నేను ప్రతిరోజు అమ్మకు అదే మొరపెట్టుకుంటానంట, అమ్మ నేను గురువు గారి వాక్యాన్ని పరిపాలించాలి, నువ్వు నాకు సహకరించు, నువ్వు నాకు దారి చూపించు, కానీ నేను ఇంట్లోనే కూర్చొని చేయాలి, నా వల్ల కాదు, బయటకి ఇంకెక్కడికి తిరిగి తిరిగి చేసే అంత శక్తి లేదు ఇప్పుడు. శక్తి అంటే ధనం కూడా కావాలి కదా బయట తిరిగి చేయాలంటే, మరి నేనేమైనా సంపాదిస్తున్నానా? ఏమీ లేదు. కాబట్టి విహెచ్పి వాళ్ళు ఏమన్నారంటే, మనం చేసే కార్యక్రమాల కంటే ఈవిడ ఇంక ఒక్కతే అయ్యి కూడా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేశారు అని చెప్పి మొన్న సభలో కూడా ఎక్కడో చెప్పారంట. ఇంకా అంతకన్నా మనకు కావాల్సింది ఏముంది? నేను ఒక్కటే చెప్పాను వాళ్ళకి, ఏమండి నేను నా నంబరు ఎక్కడైనా స్ప్రెడ్ చేయండి పర్వాలేదు, మనకు ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్న వాళ్ళందరూ కూడా మన దగ్గరికి మా ఆన్లైన్లో వచ్చినా చాలు, ఆఫ్లైన్లో మీరు ఎక్కడైనా ప్లేస్ ఇచ్చినా నేను చెప్తాను అంటే టెంపుల్స్లో అట్లాంటి దగ్గర అరేంజ్ చేస్తాంలేమ్మా, మేము ప్రయత్నం చేస్తాము అని చెప్పారనమాట. కాబట్టి ఏదో మన వంతు ప్రయత్నం, మనం గురువు ఒకటి చెప్పాడు అంటే మనం ప్రాణం పోయినా అది చేసి తీరాలి అని అనుకోవాలన్నమాట. అట్లా శ్రద్ధ ఉండాలి మనకి. కాబట్టి ఇక్కడ ఏమంటున్నారు, ఒక్కొక్కప్పుడు నిత్యకర్మలు మొదలైనవి మానివేయడం ఒక పాపం, చెయ్యకూడని పని చేయడం రెండవ పాపం. పాపాలు రెండు రకాలు. కాబట్టి నిత్యకర్మలు అంటే పూజ ఇలాంటివి అనమాట. నిత్యకర్మలు, నైమిత్తిక కర్మలు తెలుసు కదా మీకు, సాధన పంచకం అప్పుడు చెప్పాను కదా. నైమిత్తిక కర్మలు అంటే ఇప్పుడు దసరా నవరాత్రులు వస్తున్నాయి, అవి ప్రత్యేకమైనటువంటివి అనమాట. ఆ టైంలో ఎక్కువ సాధన చేసుకోవాలి. ఆ టైంలో అమ్మవారి శక్తి ఎక్కువగా ఉంటుంది యూనివర్స్లో. గణపతి నవరాత్రులు అట్లా గణపతి శక్తి ఆ టైంలో ఎక్కువ ఉంటుందన్నమాట. అవి మానేయకూడదు అని చెప్తారండి. ఏదైనా అడ్డంకి వచ్చి మానేయడం వేరు, ఎవరైనా చనిపోతేనో ఇంకోటో అట్లా అప్పుడు పండగ ఉండదు కాబట్టి అప్పుడు మానేయడం వేరు. మామూలుగా చేతనైనా కూడా అవి చేయకుండా ఉంటే అదే మనం అవకాశం పోగొట్టుకున్నట్టు అనమాట. కాబట్టి విధిని నిషేధాన్ని చేయడం, కలియుగంలో ఈ రెండు విధిని వదిలేయడం, నిషేధాన్ని చేయడం, కలియుగంలో ఈ రెండు పాపాలు వద్దన్నా జరుగుతూ ఉంటాయి. అలాంటి దోషాలు పోగొట్టాలంటే లలితా సహస్రనామాన్ని ఒక్కమారు పఠనం చేస్తే చాలు అంటున్నారు. కాబట్టి మనము అన్నీ ఒక్కొక్కసారి చేయలేకపోవచ్చు. ఇప్పుడు నిత్యం పూజ చేసుకో, నిత్యం జపం చేసుకో అని చెప్తే మాత్రం చేసుకుంటామా మనము? మన మనసు
వినిపించదు.
అయ్యో సారీ, సారీ, మీరు అట్లా ఏదైనా ఉన్నప్పుడు వెంటనే చెప్పేసేయండి. అంటే ఏమంటున్నారంటే పాపాలు రెండు రకాలు, నిత్య కర్మలు మానేయడము, నిషిద్ధ కర్మలు చేయడము అని చెప్తున్నారనమాట. కలియుగంలో ఈ రెండు పాపాలు చేసేస్తూ ఉంటారు. ఇట్లా చేసినప్పుడు ఆ పాపాలు పోవాలంటే లలితా సహస్రనామాన్ని ఒకసారి పఠించండి అని చెప్తున్నారనమాట. ఇందులో ఒక్క నామం పోగొట్టగలిగే పాపాలను 14 భువనాల్లోనూ ఎవ్వరూ చేయలేరు. మనం ఎంత కష్టపడి జన్మంతా ఎన్ని పాపాలు చేసినా ఒక్క నామం మొత్తం దగ్ధం చేసి ఇంకేమైనా దగ్ధం చేయడానికి ఉన్నాయా అని అడుగుతుందంట. అయ్యో నాలాంటి పాపాత్ముడు తరించగలడా అనే ప్రశ్న వస్తే lalitha sahasranama stotram నేనున్నాను అని అభయమిస్తుంది అంటున్నారు. అంటే చాలా ఎన్ని పాపాలు చేసినా అంటే అట్లనే రోజు పాపాలు చేసేసి లలిత చదివేసుకోవడం అది కాదనమాట. నిన్ను అసలు పాపం వైపే వెళ్ళనివ్వదు, నీ మనసు మంచి వైపే వెళుతుంది అనమాట. నిన్ను తిప్పేస్తుంది అమ్మ, తన వైపుకి తిప్పేస్తుంది. కాబట్టి నువ్వు ఎన్ని పాపాలు ఎన్ని జన్మలలో మూట కట్టుకొని వచ్చినా ఒక్కసారి నువ్వు అమ్మని పట్టుకున్నావు, లలితని పట్టుకున్నావు అంటే ఇంకా నీ జీవితం తరించిపోతుంది, ఒడ్డుకు చేరుకుంటావు అని చెప్తున్నారనమాట. కాబట్టి సహస్రనామాన్ని విడిచిపెట్టి పాపాలు పోగొట్టుకోవడానికి ఇంకేదైనా ప్రాయశ్చితం చేసుకోవడం ఎలాంటిదంటే చలి తగ్గించుకోవడానికి నిప్పును విడిచిపెట్టి హిమాలయాలకు వెళ్ళడం లాంటిదని చెప్పారనమాట. కాబట్టి నువ్వు ఇంకేదైనా జాతకాలండి, శాంతి చేపించాలండి, జాతకంలో దోషాలున్నాయి, మనం పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేటప్పుడు కానీ అని జాతకాలు చూపిస్తా అంటారు కదా, ఏమీ అవసరం లేదు. నువ్వు నిజంగా అమ్మని పట్టుకున్నావు అంటే నీ జాతకం కూడా చూపించుకునే అవసరం లేదు. నీకు కావాల్సిన పిల్లని కానీ పిల్లాడిని కానీ అమ్మే తెచ్చి నీ ముందు నిలబెడుతుంది అనమాట. కానీ అంత నమ్మకం మనకు ఉండాలి, అంత ఉపాసన మనం చెయ్యాలి. అట్లా చేసిన వాళ్ళకి జరుగుతున్నాయి. దేవి భాగవతంలో కూడా ఒక రాణి ఒక రాకుమారి, అలాగే వాళ్ళ పేర్లు నాకు గుర్తు రావడం లేదు, అట్లనే ఒక అతన్ని, చాలా మంచి రాజపుత్రుడు అనమాట అతను. కాకపోతే విధి వైపరీత్యం వల్ల అతను ఒక ఆశ్రమంలో పెరుగుతుంటాడు, సాత్వికంగా ఒక ఋషిలాగా పెరుగుతూ ఉంటాడు. అతన్ని చూసి అతన్నే భర్తగా చేసుకోవాలని అనుకుంటుంది. ఆమె బాగా లలిత ఉపాసకురాలు అనమాట. ఉపాసకురాలు అయితే లలితాదేవి కూడా ఆమెకు చెప్తుంది, నువ్వు అతన్నే వరిస్తావు, అతన్నే వరించు, అతనైతేనే నీకు కరెక్ట్గా మంచి భర్త అవుతాడు అని చెప్పినప్పుడు ఆమె అలాంటి వ్రతం, లలితాదేవిని గురించి అలాంటి వ్రతం చేస్తూ అతని కోసమే అనుకుంటుంది. కాబట్టి ఎంతోమంది రాజులు అక్కడికి వచ్చినా సరే ఆ సన్యాసి దగ్గర పెరిగినటువంటి ఆ అబ్బాయే వచ్చి ఆ అమ్మాయిని చేపడతాడనమాట. తను కోరుకున్న వ్యక్తి భర్తగా లభిస్తాడు. కాబట్టి ఎవరైనా ఇంకా పెళ్లి కాని అమ్మాయిలు కానీ పెళ్లి కాని అబ్బాయిలు కానీ ఉంటే వాళ్ళు నిస్సందేహంగా లలితా సహస్రనామాన్ని ప్రతినిత్యం పారాయణం చేశారనుకుంటే వాళ్ళకి కావలసినటువంటివన్నీ జరిగిపోతాయి. ముఖ్యంగా ఈ కాలంలో సరైన భర్త లభించడం, సరైన భార్య లభించడం అనేది చాలా కష్టంతో కూడుకున్నటువంటి విషయం. కాబట్టి అదంతా కూడా అమ్మ చేతులతోనే జరిపించేస్తుంది అనమాట. మనం మన పిల్లలకు అలవాటు చేయాలంటే ముందు మనం అలవాటు చేసుకోవాలి కదా. మనం నిత్యం పారాయణం చేస్తుంటే గట్టిగా నువ్వు చదువుతుంటే వాళ్ళ చెవిల్లో పడుతుంది. పడితే ఒకరోజు కాకపోతే ఒక రోజైనా అమ్మ నేను ఇది ఏంటి నేను చదువుకుంటానని అడుగుతారు కదా. కాబట్టి మార్కులు నీకు 96 మార్కులు వచ్చినా 100 ఎందుకు రాలేదు అని అడిగే తల్లిదండ్రులు ఉన్నారు. కానీ అయ్యో నువ్వు ఒక రామాయణం చదువు, ఒక భగవద్గీత చదువు, ఇంకొకటి నేర్చుకో, ఒక 10 మార్కులు తక్కువైనా పర్వాలేదు, దీనికోసం టైం కేటాయించు, నీ లైఫ్ బాగుంటుంది అని చెప్పే తల్లిదండ్రులు చాలా తక్కువ మంది ఉన్నారు. అది మన దౌర్భాగ్యం హిందువులది ముఖ్యంగా. మిగతా మతాల వాళ్ళు వాళ్ళ పిల్లలకి నేర్పించుకుంటున్నారు. ముస్లిమ్స్ అయితేనేమి, క్రిస్టియన్స్ అయితేనేమి, వాళ్ళు వాళ్ళ ప్రార్థనలు ఎలా చేసుకోవాలి అవన్నీ వాళ్ళు చక్కగా నేర్పించుకుంటున్నారు వాళ్ళ పిల్లలకి. మనమే అంతగా పట్టించుకోవటం లేదు. ఎందుకంటే మనకే ఏమీ తెలీదు. మనకెందుకు తెలీదు? మన పూర్వీకులకి ఏమీ తెలీదు, వాళ్ళు ఏం మనకేం చెప్పట్లేదు కదా. కాబట్టి మనం ఒకటి పద్ధతి పెట్టుకోవాలి మన ఇంట్లో. ఇప్పుడు పలానా వాళ్ళు సుధా ఉన్నారు, సుధా వాళ్ళ ఇల్లు అనగానే సుధా, సుధా భర్త, వాళ్ళ పిల్లలు ఉంటారు. అప్పుడు ఏంటి, వాళ్ళకి ఒక ఆచారాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు సుధా ద్వారానే మొదలవ్వచ్చు. నిత్యం lalitha sahasranamam పారాయణం చేసుకుంటేనే భోజనం చేయాలి, కనీసం శుక్రవారం అయినా పారాయణం చేసుకోవాలి మన ఇంట్లో. కుంకుమ పూజ, పౌర్ణమి వచ్చిందంటే కుంకుమ పూజ చేసుకోవాలి అమ్మకు సాయంత్రం పూట అనేది ఒక పద్ధతి పెట్టేసింది అనుకో ఆ అమ్మాయి సుధా. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళ పాప నెక్స్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అలాంటి పద్ధతి ఫాలో అవుతుంది, వాళ్ళ పిల్లలు మళ్ళీ ఫాలో అవుతారు. తప్పేం లేదు, మన పూర్వీకుల నుంచి రాకపోయినా మనం పెట్టుకోవచ్చు. మనం బ్రాహ్మణులం కాకపోయినా కూడా మనం అన్ని పనులు ఇలాంటివన్నీ మంచి పనులు చేసుకోవచ్చు, తప్పేం లేదు. అయ్యో మాకు తప్పులు వస్తాయి అవన్నీ వదిలేసేయాలి. వదిలేసి మనము సాధన మొదలు పెట్టండి అని చెప్తున్నారు అంతే కదా. సాధన మొదలు పెట్టేస్తే మనకు అమ్మనే నడిపించుకుని తీసుకెళ్తుంది. ఏమంటున్నారు, నిత్యానుష్ఠానంగా ఎవరైతే లలితా సహస్రనామ స్తోత్రాన్ని పఠిస్తారో వారి పట్ల లలితాదేవి ప్రీతి చెంది వారి అభీష్టాలన్నీ నెరవేరుస్తుంది. రోజూ పఠించలేకపోతే పుణ్య దినముల యందు దీన్ని పఠించాలి. నిత్యానుష్ఠానం లేకపోయినా పర్వకాలాలలో అనుష్ఠానం చేయాలంటే పండుగలు అలాంటప్పుడు అనమాట, అనగా సంక్రాంతి యందు ఇట్లా. మళ్ళీ ఇంకా ఏం చేయొచ్చు అంటున్నారు, తన పుట్టినరోజు నుండి మూడవ రోజు అంట. ఇప్పుడు మన పుట్టినరోజు ఈరోజు వచ్చిందనుకో, ఈ రోజు నుంచి మూడవ రోజు లలితా సహస్రనామం చదివితే చాలా మంచిదంట. పుట్టినరోజు చేసుకోవాల్సిన అనుష్ఠానాలు చాలా ఉన్నాయి. ప్రత్యేకించి పుట్టినరోజు నుండి మూడవ రోజుకి ఒక శక్తి వస్తుందంట. మనం పుట్టాక మూడో రోజుకి ఒక శక్తి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి బర్త్డే ఈరోజు వచ్చింది అంటే ఈరోజు 1 2 3 థర్డ్ డే రోజు లలితా సహస్రనామ పారాయణం తప్పకుండా చేయాలి. అట్లా ఒక పద్ధతి పెట్టేసుకోండి. ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక పద్ధతులు మనమే పెట్టుకోవచ్చు. ఇలాంటి పుస్తకాలు వినడం వల్ల ఏమవుతుంది, ఇలాంటి గురువుల ద్వారా వినడం వల్ల ఏమవుతుంది, గురువులు రచించినటువంటి గ్రంథాలు మనం కూడా కొత్త ఈ పద్ధతులన్నీ మనం కూడా నేర్చుకుంటాం కదా, మనం నేర్చుకొని మనం పెట్టుకుంటాం. కాబట్టి ఇంక నుంచి ఎవరు బర్త్డే వచ్చినా కూడా మూడవ రోజు లలితా సహస్రనామాన్ని పారాయణం చేసుకోవడం అనే పద్ధతి ఒకటి పెట్టుకుందాము. అండ్ ఇంకేం చెప్పాము, మన రూపాన్ని నామాన్ని మర్చిపోవాలి అనేది ఒక హోంవర్క్ లాగా ఇచ్చాం మీకు. ఇప్పుడు మీరు మాట్లాడండి, ఇంకా నేను ఆపేస్తున్నాను. ఇక్కడికే మనకు 1 అవర్ అయిపోతా ఉంది, అయినా పర్వాలేదు, మీరు ఒక్కొక్కరు మాట్లాడండి. అమ్మ సుధా మీరు మాట్లాడండి. ఈరోజు మీకు కుదిరినట్టుంది కదా చక్కగా.
అంటే ట్యూషన్ ఉంటదమ్మా 6:30 వరకు. బట్ ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఇంకా మామూలుగా వీడియోస్ పెడితే చూడడం అసలు కుదరట్లేదు. ఇట్లయితేనే వింటానమ్మా అని.
అవునవునవును అవును, మంచి,
అసలు ఇప్పటి నుంచి అయితే మిస్ చేసుకోనమ్మా నేను ఈ హాఫ్ అన్ అవర్ బ్లూటూత్ తీసుకెళ్ళి వింటాను.
అవునవును, పర్వాలేదు పర్వాలేదు. నేను అదే అనుకున్నాను, మీరు రాగానే అబ్బో ఫస్ట్లోనే వచ్చేసారు పాపం అనుకున్నా.
అదే అదే అదే
టైం చేంజ్ చేద్దామంటే 6కి బాగుంటుంది కదా అని ఇంకా అది అలాగే కంటిన్యూ అయిపోతూ ఉంది.
అదే అమ్మా, 6:30 వరకు స్కూల్లోనే ఉంటానమ్మా నేను. ఇప్పుడే ఇంకా స్కూల్లో నుండి అట్లా వినుకుంటూ వచ్చాను.
Very good, very good. తర్వాత రికార్డ్ చేసినవి ఉంటాయి కదా, అవి కూడా అవి వినండి. అవి మిస్ అయిన వాటిని అవి వింటూ ఉండండి. కాబట్టి పద్ధతి పెట్టుకుంటారా మీ వంశంలో?
ఓకే ఓకే అమ్మా, తప్పకుండా.
ఇంకా పద్ధతి స్టార్ట్ చేస్తారా?
lalitha sahasranamam దమ్మా.
అది అది బర్త్డే మూడవ రోజు లలిత పారాయణం చేసుకోవడం అనమాట. పిల్లల బర్త్డేస్ వచ్చాయనుకో,
ఓకే అమ్మా.
మూడో రోజు బర్త్డే అయిపోయిన, బర్త్డే జరిగిన రోజు నెక్స్ట్ డే కాకుండా తర్వాత రోజు మూడవ రోజు లలిత పారాయణం చేసుకోవాలి.
సరే. ఓకే ఓకే అమ్మా.
అలా పెట్టుకోండి.
ఓకే అమ్మా. అంటే అందరం చేసుకోవాలి. ఇవి ఇది నేను వినలేదు అందుకంటున్నానమ్మా.
అందరూ అయినా చేసుకోవచ్చు. మీ పిల్లల చేత చేయించాలి ముఖ్యంగా.
ఓకే ఓకే అమ్మా.
ఎవరిది బర్త్డే అయితే వాళ్ళు చేసుకోవాలి.
ఓకే ఓకే అమ్మా.
అలా చేద్దాం, సరేనా?
సరే అమ్మా, నేను చేస్తానమ్మా.
క్లాస్ అయితే మీకు ఓకేనా? క్లాస్ ఓకేనా? కొత్త విషయాలు తెలుస్తున్నాయి కదా?
చాలా చాలా బాగుంది. చాలా కొత్త విషయాలు తెలుస్తున్నాయి. అమ్మ గురించి ఇంకా తెలుసుకోవాలని ఉందమ్మా, అసలు టైమే తెలియలేదు. అమ్మ గురించి తెలుసుకోవాలని చాలా అనిపించింది.
అవును అవును
చాలా బాగుంది.
అవునవును అవునవును. మీకు కూడా బాగా, మీరు ముందే కనెక్ట్ అయ్యారు, మీరు అమ్మ దగ్గర బాగానే కనెక్ట్ అయ్యారు కాబట్టి.
అమ్మ గురించి ఇంకా వినాలనిపిస్తుంది, అప్పుడే అయిపోయింది అని అనిపించింది.
డోర్ క్లోజ్ చేయవా కొంచెం?
మామూలుగా వచ్చేటప్పుడు
అవును
అదే వచ్చి వింటుంటూ వచ్చాను, కానీ 7 అమ్మా ఇక్కడ.
అవునవును. ఓకే, సరే. అనంతపూర్ రాధిక మాట్లాడమ్మా.
సరే.
నమస్తే అక్క.
నమస్తే అమ్మా. నమస్తే.
ఈరోజు చాలా పాయింట్లు తెలిసాయి అక్క.
కదా, కొత్త కొత్త ఇంకా చాలా ముందుకెళ్ళే కొద్దీ ఇంకా చాలా కొత్త పాయింట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట.
అదే ముఖ్యంగా రూపం గురించి, నామం గురించి మర్చిపోవాలనడం.
అవును అవును, అది చాలా పెద్ద హోంవర్క్ కదా.
అవును అవునక్క, రూపంకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు కదా బయట.
అవును అవును, మనం ఇప్పుడు మనమైనా మన రూపం అంటే మనకు చాలా ఇష్టం కదా.
అదే అక్క, దానికి ఇంపార్టెన్స్ లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి.
<laughs> అదే అదే. దోషవర్జిత చేశారా హోంవర్క్? దోషవర్జిత
ఉమాయే నమః అనుకుంటున్నాను అక్క.
కాదు కాదు, దోషవర్జిత పోయినసారి ఇచ్చాం కదా, ఇతరుల యొక్క దోషాలని పట్టించుకోవద్దండి అని చెప్పి హోంవర్క్ ఇచ్చాను పోయినసారి.
దోషవర్జిత లేదక్క. లేదక్క, చేయలేదు, నిజంగా గుర్తులేదు, అసలు మర్చిపోయినాను.
మర్చిపోయారా? గుర్తులేదు. నేను దీంట్లో రాసి పెట్టాను చూడండి, మీకు గ్రూప్లో పెడుతున్నాను హోంవర్క్. ఈరోజు కూడా గ్రూప్లో పెడతాను రాసి.
చూసింటానక్క, కొంచెం చూసుకోలేదా.
సరే, ఈసారి ఈ వారం నుంచి చేయండి దోషవర్జిత కూడా.
ఈ వీక్ నుంచి చేస్తాను.
దోషవర్జిత అంటే ఏం లేదు, వేరే వాళ్ళ దోషాలని మనం పరిగణలోకి తీసుకోకూడదు, వాటిని వదిలేసేయాలన్నమాట, పట్టించుకోకూడదు.
సరే, ఓకే అక్క.
అది దోషవర్జిత అనేది లలితా సహస్రనామాల్లో ఉండే నామం అది, కాబట్టి అది ఇచ్చామన్నమాట. అదే అలా అది చేయండి, నామరూపాలని విస్మరించడం కూడా ప్రాక్టీస్ చేయండి.
సరే అక్క, సరే అక్క.
సరే అమ్మా, సరే. క్లాస్ అయితే మీకు ఓకే కదా?
ఓకే అక్క.
బోర్ ఏం లేదు కదా? ఇంకా మనం ఇంట్రడక్షన్లోనే ఉన్నామే, ఇంకెప్పుడు వెళ్ళాలి అనుకోవడం లేదు కదా ఎవరు?
లేదు.
వెళ్దాం, నిదానంగానే వెళ్దాం, ఏం పర్వాలేదు, వెళ్దాం.
లేదక్క.
సరే, అనిత మాట్లాడండి అమ్మా.
సరే.
జై శ్రీరామకృష్ణ అక్క.
జై జై రామకృష్ణ అమ్మ. చెప్పు అనిత, బాగున్నారా?
ఆ! బాగున్నానక్క. నేను అది విన్నాను కానీ దోషవర్జిత అది క్లాస్ వినలేదు కానీ మీరు పెట్టిన మెసేజ్ చూసినాను. నేను ఎవరైనా ఒక నలుగురు కలిసిన చోట వాళ్ళు వేరే వాళ్ళ విషయాలు ఎత్తినప్పుడల్లా నాకు అదే విషయం వస్తుంది. మనం మాట్లాడకూడదు, అక్కడ ఉండకూడదు. మనం వాళ్ళు మాట్లాడే చోట మనం ఉండకూడదు.
అవునవును.
వాళ్ళు మంచి ఎదురు లేదంటే వాళ్ళ లోపాలే కదా వాళ్ళు మాట్లాడేది. అది వచ్చింది నాకు మనసుంది. వారం రోజుల నుంచి నేను సాటర్డే రాధిక చెప్పింది ఫ్రైడే నువ్వు లేవు దీంట్లో నాని, మళ్ళీ చెప్పినానులే అని యాడ్ చేస్తాను అనేది. ఆ విషయం అయితే నేను గమనించినాను, మీరు హోంవర్క్ పెట్టిండదు గమనించినాను, గుర్తుకొచ్చింది నాకు ఒక ఏదైనా ఒక నలుగురు
అవును. మంచిగా అనిపిస్తుంది కదా మనకి చాలా ప్రాబ్లమ్స్ ఉండవు ఇంకప్పుడు.
అదే అంటే మన గురించి కూడా అక్కడ వేరే వాళ్ళు మాట్లాడతారు ఇక్కడ మనం లేకున్నప్పుడు.
అవును అవును
అది మనమే స్టార్ట్ చేస్తే దాన్ని మనం మాట్లాడకూడదు వేరే వాళ్ళ గురించి అనేది అర్థమైందక్క.
అవును అవును.
వేరే వాళ్ళ లోపాలు ఏమి ఎత్తి చూపకూడదు.
మాట్లాడకూడదు ఒకటి. అవును అవును, పట్టించుకోకూడదు అనమాట.
మంచి ఉంటే గ్రహించాలా, అదేమో పని చూసుకోవాలా, వెంటనే అక్కడ నుంచి వెళ్ళిపోవాలి. కానీ ఈ పిచ్చాపాటి మాట్లాడుకుంటా అక్కడ వేరే వాళ్ళ గురించి చర్చ అవసరం అనవసరం అని అనిపించింది.
అవును అవును అవును. దోషాల్ని ముఖ్యంగా వేరే వాళ్ళలో ఏమైనా దోషాలు ఉంటే వాటిని లైట్గా తీసుకోండి, అదే ఎత్తి చూపిస్తా అంటాం మనము. అట్లా కాకుండా అది ఏదన్నా వాళ్ళలో 10 మంచి గుణాలు ఉన్నా కూడా ఒక గుణం చెడ్డ గుణం ఉందనుకోండి, మనం అదే గుర్తుపెట్టుకుంటా ఉంటాము కదా.
అదే అదే. అది అది తప్పు అని అర్థం చేసుకున్నాను.
అట్లా కాకుండా వాళ్ళలో మంచి ఏముందో చూడండి, చెడు మాత్రం విస్మరించండి, మర్చిపోండి చెడుని అంటున్నారనమాట. వాళ్ళు ఏదో ఒక టైంలో మనకి ఏదో ఒక మంచి అయినా చేసింటారు కదా, ఒక రోజైనా వాళ్ళు మనతో మంచిగా ఉండింటారు కదా, అది గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నారు.
అదే.
కాబట్టి లలితా విద్యలో చాలా డీప్గా ఉంటాయి విషయాలు, బాగుంటాయి, మనలో చాలా మార్పు వస్తుంది. కాబట్టి రెగ్యులర్గా అటెండ్ కాండి. అటెండ్ కాలేని వాళ్ళు లింక్ పెడతాను, అది వాళ్ళు అప్లోడ్ చేస్తారు, అప్పుడు వినండి. సరే అమ్మా, సరే. అనిత, అదే నీకోసమే వెయిట్ చేసినాం, లాస్ట్లో వచ్చినావు, thank you. Okay.
Last week కూడా నేను రెడీగా ఉన్నాను, కాకపోతే నాకు లింక్ లేదు.
అవునా, నేను అనుకున్నా నువ్వు ఆల్రెడీ ఉన్నావు అనుకున్నాను క్లాస్లో.
దానికి అదే రాధిక కాల్ చేస్తే ఆమె క్లాస్ నుంచి బయటకు వచ్చి మళ్ళీ చెప్పి నాకు మళ్ళీ క్లాస్ లోకి వచ్చింది.
అవును, క్లాస్ జరిగేటప్పుడు యాడ్ చేయడానికి రాదు కదా, కాబట్టి నేను తర్వాత యాడ్ చేసినాను.
లేదు నీది నంబర్ లేదు. అదే అదే లేవు నువ్వు లేవులే. ఆహా, నేను స్టార్ట్ కాలేదేమో వెయిట్ చేస్తా ఉన్నాను, ఇంకా వస్తుంది వస్తుందని.
అవును. ఓకే ఓకే, సారీ, అయ్యో మిస్ అయినావు కదా కొన్ని. ముందువి అక్కడ లింక్లో వెళ్ళి వినండి మీరు, ముందు కూడా ఉంటాయి ఏమైనా.
అదే అదే విన్నాను, అందుకే ఆ దోషవర్జిత గురించి తెలిసింది నాకు.
Okay, very good, very good, very good.
విన్నాను. సరే.
కాబట్టి మీరు మన గ్రూప్లోనే పెడతాను, లలితా విద్య గ్రూప్లోనే పెడతాను చూడండి, రాసి పెడుతుంటాను, మీరు అవి చూడండి, హోంవర్క్ సరిపోతుంది.
సరే అక్క.
ఓకే అమ్మా, ఓకే. ధనలక్ష్మి మాట్లాడమ్మా.
రాధిక వెళ్ళిపోయినట్టుంది.
ఆ! నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా, ఎట్లా అనిపించింది మీ క్లాసు?
ఆ! బానే అనిపిస్తుందమ్మా. కొంచెం చిన్న చిన్నగా అర్థం అయితున్నది కదా! మంచిగా అనిపిస్తుంది.
అదే మెల్ల ఒకటేసారి మార్పు రాదు మనకి, మెల్లగా మనకి లోపలికి ఎక్కుతా ఉంటుందన్నమాట
ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. హ్మ్. అవును. హ్మ్.
కదా.
అది సాంగ్ కూడా పెట్టారు కదమ్మా! అది 'మైత్రి' అని అది.
మైత్రీం భజతి.
ఆ! అది కూడా బావుందమ్మా. మీనింగ్స్ బాగా అనిపించాది అసలకి ఎంత.
అవును, అది కంచి పరమాచార్య స్వామి వారు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారికి అది రాసి పంపించారనమాట.
హ్మ్.
ఐక్యరాజ్య సమితిలో పాడింది ఆమె, యుఎన్ఓలో మన కంట్రీ తరపున పాడారంట.
హ్మ్. అదే.
అది నాకు దొరికింది అనుకోకుండా.
హ్మ్.
నాకు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు అంటే చాలా ఇష్టం, ఎందుకంటే నేను అన్నీ ఆమెవే నేర్చుకుంటా ఉంటాను, భజన్స్ కానీ ఏవైనా.
అవునా?
మనకి ఏం పాటలు రాకపోయినా ఒక 6 నెలలు విన్నామంటే మనకు వచ్చేస్తుంది ఆమెది.
హ్మ్. హుహుహు.
అట్లే వచ్చింది, నేను ఎక్కడా సంగీతం నేర్చుకోలేదన్నమాట.
అదే బాగా అనిపించింది. అది కూడా మీనింగ్ బాగా.
Correct correct, very good very good.
హ్మ్.
అవును, ఏదైనా ఇంపార్టెంట్ ఉంటేనే పెడతాను కదా. బాగుంది అది, చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
మన కంట్రీ తరపున అట్లా పాడారనమాట అప్పుడు. క్లాస్ అయితే మెల్లగా మీకు దోషవర్జిత ఏమైనా ట్రై చేశారా మీరు? గుర్తుందా మీకు లాస్ట్ వీక్?
ఆ! గుర్తుందమ్మా. దోశ పడతా పెట్టారు కదా!
ఈ వేరే వాళ్ళలో దోషాలు చూడకూడదు.
హ్మ్. చూడకూడదు. హ్మ్.
అది ప్రాక్టీస్ చేసా ఎప్పుడైనా గుర్తొచ్చిందా అట్లా 1 వీక్లో? అప్పుడప్పుడు ఎప్పుడైనా గుర్తొచ్చిందా?
అంటే గుర్తు రాలేదు గానీ నేను అలాంటివి చెయ్యనమ్మా. నాకు కోపం అట్లాంటివి. ఒకరి మీద నేను అసలుకి నాకు మాట్లాడబుద్ధి కాదు. వాళ్ళు మాట్లాడుతుంటే సైలెంట్‌గా అయిపోతా. నాకు అది ఎందుకో మా అక్క కూడా అంతే అసలు.
మంచిదే, మంచిదే, అది మంచి విషయమే.
మా నాకు అసలుకి నచ్చదది. వాళ్ళున్నప్పుడు మనం మాట్లాడితే వేరు గానీ, వాళ్ళు మాట్లాడితే వేరోళ్ళ గురించి ఇంగా మన గురించి ఎట్లా మాట్లాడుతుర్రో అనిపిస్తుంటది నాకది.
అదే అవునవును, కరెక్టే. అంటే దీని దోషవర్జిత అంటే ఏంటిదంటే, ఇతరులలో ఏమైనా తప్పులుంటే నువ్వు లైట్గా తీసుకో అని చెప్పడం అనమాట.
అందుకని. హ్మ్. అదే గాని ఇంగ అవి కూడా మాట్లాడుతుంటారు కదమ్మా. ఇగ నలుగురం కలిస్తే ఇగ అవే వస్తుంటాయి.
అవును అవునవును అవును, మంచిదే అది, మంచి స్థితే అది.
హ్మ్. కానీ నాకు అక్కడ ఉండబుద్దే కాదమ్మా అసలుకి అప్పుడు ఆ టైంలో. అవును.
ఇందాక అనిత కూడా అదే చెప్పారు కదా, అనిత కూడా అదే చెప్పారు కదా, మంచిదే అది, మంచి లక్షణమే అది.
హ్మ్. ఆ! అవును. హ్మ్. హ్మ్.
కంటిన్యూ అవ్వండి, అట్లానే కంటిన్యూ అవ్వండి.
ఆ! ఓకే అమ్మ.
సో ఇప్పుడు నెక్స్ట్ ఏం మర్చిపోవాలంటే, మనం ఈ వీక్ ఏమి ఇస్తున్నామంటే, మన రూపం, నేను ఇంత అందంగా ఉన్నాను, నేను ఇట్లా పలానా, నేను ధనలక్ష్మిని, అది మర్చిపోవాలి.
హ్మ్. హ్మ్. అదే అమ్మా.
ఎవరితోనే ఇప్పుడు మనకంటే తక్కువ వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళతో మనం ఏమనుకుంటాము, నేను పలానా, నాకు వాళ్ళు గౌరవం ఇవ్వాలి అనుకుంటాం కదా.
హ్మ్. హ్మ్.
అట్లా ఉండకూడదు అనమాట. అట్లా అది మెల్లగా ప్రాక్టీస్ చేయండి.
ఓకే.
అన్నీ ఒకేసారి రావు, నేను చెప్తూ ఉంటాను మామూలుగా ఒక్కొక్క క్లాస్లో ఒక్కొక్కటి చెప్తూ ఉంటాను, ఎందుకంటే వస్తూ ఉంటాయి కాబట్టి చెప్తూ ఉంటాను.
హ్మ్.
మీకు ఎన్ని వీలైతే అన్ని గుర్తుపెట్టుకొని చేయండి.
హ్మ్.
నేను కూడా అది రాసి పెడుతుంటాను గ్రూప్లో, కాబట్టి అది అక్కడే ఉంటుంది.
ఓకే.
మీరు మళ్ళీ గ్రూప్ ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటే కూడా మీకు ఆ హోంవర్క్స్ దొరుకుతూ ఉంటాయి.
ఓకే. ఆ! తెలుస్తాయి.
అవునమ్మా.
ఇంకా వేరే వాళ్ళకి కూడా మీరు స్ప్రెడ్ చేయాలి. అమ్మ విషయాలు వేరే వాళ్ళకి చెప్తా ఉండాలన్నమాట. మీకు వస్తేనే మీరు చెప్పగలుగుతారు కదా.
అవును.
సో ఇప్పుడు నేను ఎట్లా చెప్తున్నాను, నేను అన్ని బుక్కులు చదువుకొని గురువుల దగ్గర అందరి దగ్గర దీక్ష తీసుకొని అంత చేసుకొని కదా నేను చెప్తున్నాను.
అవును.
కాబట్టి మీకెంత వీలైతే అంత అమ్మకు అది ఇష్టం అనమాట. అమ్మ గురించి భగవంతుని గురించి చెప్తే ఎవరికైనా ఇష్టమే కదా. భగవంతుడు అట్లాంటి వాళ్ళని తన బిడ్డలుగా అనుకుంటాడనమాట. అందరం తన బిడ్డలే. కానీ ఇప్పుడు అమ్మ నాన్న ఉన్నారనుకోండి, అమ్మ నాన్న మాట వినేవాళ్ళంటే అమ్మ నాన్నకి ఇష్టమే కదా.
అవును.
అట్లా మన పిల్లల్లో ఇప్పుడు ఎవరిని ఇష్టపడతాం మనము? మన మాట వినే పిల్లల్ని ఎక్కువ ఇష్టపడతాం కదా.
అంతే.
అంతే. అట్లా సేమ్ అమ్మ కూడా అంతే. అమ్మ గురించి ఎవరైతే మాట్లాడుకుంటూ ఎవరైతే స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళంటే ఇష్టము. వాళ్ళకి ఏమైనా కష్టం వస్తే తీరుస్తూ ఉంటుందన్నమాట తొందరగా.
ఓకే.
అలా చేద్దాం, సరేనమ్మా?
ఓకే.
ఓకే అమ్మా, అందరికీ నమస్కారము, అందరికీ చాలా ధన్యవాదాలు. God bless you. Shri మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. లాస్ట్లో మనము ఒక్క మాట నేను పలుకుతాను, మీరు మనసులో పలకండి. ఒక్క నిమిషం. సర్వం శ్రీ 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 లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారిక శ్రీమద్రాజరాజేశ్వరి చరణారవిందార్పణమస్తు. సర్వం శ్రీ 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 లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారిక శ్రీమద్రాజరాజేశ్వరి చరణారవిందార్పణమస్తు. సర్వం శ్రీ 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 లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారిక శ్రీమద్రాజరాజేశ్వరి చరణారవిందార్పణమస్తు. స్వస్తి. Thank you మా అందరికీ.